చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు నెలలు కావస్తున్నా ఈ రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుకి మా దగ్గర డబ్బులు లేవు ఐదని చెబుతూనే ఉంది. ప్రతి సంక్షేమ పథకం అమలు చేయాలంటే మాకే భయం వేస్తుంది, సూపర్ సిక్స్ అనేది ఇచ్చి ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాస్తవంలోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు నెలల కాలంలో అమరావతి మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినట్టు మనకు అర్థమవుతూ ఉంది. ముప్పై ఆరున్నర కోట్ల రూపాయలు పెట్టి చిల్ల చెట్లు అవి తీసేయటానికి, అమరావతి వ్యాప్తంగా క్లీన్ చేయడానికి, అంటే ఆ చిల్ల చెట్లు ఆ పొలాలు మొత్తం నీట్గా చేయడానికి ముప్పై ఆరున్నర కోట్లు వెచ్చించారు. తర్వాత అమరావతి ప్రాజెక్ట్ కోసం కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్ళి డబ్బులు కావాలి ఐదు అని చెప్పి అమరావతి ప్రాజెక్ట్ కోసం మాట్లాడి బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంటు లోను ఏదో ఇప్పించుకుంటున్నారు. అంటే వీళ్ళు అడ్డం ఉండి డబ్బులు ఇప్పించేటట్టు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి. ఇది రెండోది. ఇక మూడో విషయం వచ్చేసరికి ఇదే అమరావతిలో మళ్ళీ ల్యాండ్ ఎక్విజే ల్యాండ్ అనేది ఇంకొద్దిగా తీసుకోవడానికి, అంటే ఇప్పుడున్న ముప్పై మూడు వేల ఎకరాలు కాకుండా ఇంకొద్దిగా ఏదైనా తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏదో ప్రయత్నం చేస్తుందని కూడా వార్తలు వచ్చినాయి. ఇప్పుడు తాజాగా మీ అందరికీ ఇప్పుడు గుర్తే ఉంటుంది, అమరావతి ఉద్యమం కోసం విరాళాలు సేకరించారు. అమరావతి రాజధాని కట్టడానికి రెండు వేల పదిహేనులో ఇంటి ఊరూరుకు ఊరూరికి బాక్సులు పెట్టి విరాళాలు అనేది తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశారు. మీకు గుర్తే ఉండదు, హుండీలు పెట్టి మరి. ఇప్పుడు లేటెస్ట్గా అమరావతి రాజధాని నిర్మాణం కోసం అమాయక మహిళల మహిళా సభ్యుల ఎర్రగా వందల కోట్ల రూపాయలు వసూళ్లు, వినూత్నంగా వసూలు బరిలోకి దిగిన సంబంధిత ఉన్నతాధికారులు. విషయంలోకి వస్తే ఇది ఎక్కడ పలమనేరులో వెలుగు చూసి వెలుగు ఆఫీస్ దృశ్యం, చిత్తూరు జిల్లా బ్యూరో ఉత్తరప్రభ. అది ఒక పేపర్ ఆర్టికల్ మొన్న ఇరవై ఏడో తారీఖు వచ్చింది. వెలుగు కార్యాలయ వెలుగులో కార్యాలయంలో వెలుగు చూస్తున్న అమరావతి రాజధాని నిర్మాణంపై పేరిట డ్వాక్రా సభ్యుల నుండి వసూలు పాల్పడుతున్నారు. మున్సిపాలిటీలో ఒక్కొక్క సభ్యురాలు నుంచి ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పలమనేరు వెలుగు ఆఫీసులో వెలుగు ఆఫీసు డ్వాక్రా మహిళల నుండి ప్రతి మహిళ నుండి సుమారు ప్రతి ప్రతి మహిళ నుండి నూరు రూపాయల నూరు రూపాయలు ఇలా ఎనిమిది లక్షలు వసూలు చేసినట్టు వెలుగు కార్యాలయం ఓసీసీ ఉత్తరప్రభ ప్రతినిధితో వివరించారు. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా వెలుగు నిర్వహణ బాధ్యతలు చేపట్టిన జిల్లా జిల్లా పీడీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో డ్వాక్రా మహిళా సంఘాల సభ్యుల్లోని ప్రతి మహిళా సభ్యురాలు వంద రూపాయలు వసూలు చేయమని ఏపీఎంఈ ఎంఏలకు ఆయన ఆదేశించగా వారు ప్రతి సంఘమిత్ర మొదలు పెట్టమని ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ప్రతి సంఘం దగ్గర మొదలు పెట్టమని. ఇప్పటికీ సంఘమిత్రులు పనిలో పడ్డారు. కొంతమంది పేద మహిళల నుండి నూరు రూపాయలు వంతున అమరావతి రాజధాని నిర్మాణం కోసమని వసూలు ప్రారంభించారు. వసూలుకి పలమనేరు వెలుగు కార్యాలయానికి సంబంధించిన ఎనిమిది వందల గ్రూపులు ఉండగా ఒక్కొక్క గ్రూపుకు చెందిన పది మంది ప్రతి సభ్యురాలు వంద రూపాయలు చొప్పున ఇప్పటికే పలమనేరు వెలుగు ఆఫీస్ నుండి డీడీ ఖాతాలు ఎనిమిది లక్షల రూపాయలు జమ చేసినట్లు ఒకరు చెబుతున్నారు. ఇలా చిత్తూరు నియోజకవర్గం పద్నాలుగు నియోజకవర్గంలో, రాష్ట్రంలో నూట డెబ్బై నియోజకవర్గం మొత్తం ఈ లెక్కను లెక్క పెడితే సుమారు వందల కోట్ల రూపాయలు మహిళా సంఘాల సభ్యుల నుండి వసూలుకు వసూలు పడటం, సంఘం మిత్రుల సభ్యురాళ్ళు వెంటాడటం జరుగుతుంది. వసూళ్ళు కూడా పాల్పడుతున్నారు. అంటే ఈ చిన్న చిన్న అక్షరాలు అండి, ఇది ఒక ఆర్టికల్, ఇది చిన్న చిన్న అక్షరాలతోటి, అందుకని కొద్దిగా ఏంటంటే క్లియర్గా చదవాల్సి వస్తుంది. వెంటాడటం జరుగుతుంది, వసూలు కూడా పాల్పడతాం, కొంతమంది ఆమోదించడం, కొంతమంది సభ్యులు ఇది ఎక్కడ న్యాయం అంటూ ఎదురు తిరగటం, మరికొందరు ఇవ్వలేకపోవడం, మహిళ మహిళల అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమైనప్పుడు మహిళల నుండి ఇలా వసూలు పాల్పడటం వంటిది ఏ పార్టీ న్యాయం అంటూ సంఘమిత్రులు ప్రశ్నించడం జరిగింది. ఇంతకీ పీడీ అకౌంట్లు ఈ డబ్బులన్నీ అమరావతి నిర్మాణం కోసం జమ నిజమా అబద్ధమా? ప్రజలకు స్పష్టంగా ఈ విషయం నివృత్తి చేయాల్సిన అవసరం ఆ శాఖ పీడీ మరియు సంబంధిత అధికారులకు ఉంది. ఈ విషయంలో జిల్లా కలెక్టర్కు కలెక్టర్ జోక్యం చే కలెక్టర్ జిల్లా కలెక్టర్ కూడా కలెక్టర్ కల జిల్లా కలెక్టర్ కూడా కలెక్ట్ చేసుకుని మహిళలకు నిజాన్ని చేయాలి తెలియజేయాల్సిన బాధ్యత ఉందని పలువురు మహిళలు కోరుతున్నారు. ఇది ఉత్తరప్రభలోని ఆర్టికల్. ఇది మొన్న ఇరవై ఏడో తారీఖు రాసిన ఆర్టికల్. ఇది మొన్న ఇరవై ఏడు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ ఆర్టికల్. ఈ ఆర్టికల్ అనుసంధానంగా అనుబంధంగా నేను చదివాను. పలమనేరు నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వందల గ్రూపులు ఉంటే ఆ ఎనిమిది వందల గ్రూపుల నుంచి దాదాపు వెయ్యి వెయ్యి రూపాయలు మొత్తం ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేశారు. ఆ ఎనిమిది లక్షల రూపాయలు ఏదో అకౌంట్లో ఏదో జమ చేయాలి ఇది అని చెప్పి ఆ గ్రూపు హెడ్ ఉంటుంది చూడండి, గ్రూపులు అన్ని డ్వాక్రా గ్రూపులు మెయింటైన్ చేసే హెడ్, ఆమె ఈ పని చేసింది. సరే, వాళ్ళకి ఏంటంటే పైనుంచి ఉత్తర్వులు అంట, అధికారులు ఎవరో చెప్పారంట, వాళ్ళ పని వాళ్ళు చేశారు. ఫైనల్గా ఇది అయితే ప్రభుత్వం వారు అయితే ఇది ప్రజలకైతే చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. ఏం జరిగింది అసలు, మాకు సంబంధం లేదా లేకపోతే సంబంధం ఉందా ఇది అని.